సంక్రాంతి కానుకగా రాబోతున్న Game changer cinema promotion కార్యక్రమాలు జోరుగా సాగుతున్నాయి. ఇటీవల యూఎస్లో ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ను వైభవంగా నిర్వహించారు. సినిమా ప్రమోషన్స్లో భాగంగా చిత్ర యూనిట్ సభ్యులు పలు కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. నందమూరి బాలకృష్ణ హోస్ట్గా వ్యవహరిస్తున్న అన్స్టాపబుల్ షోకి రామ్ చరణ్ వస్తున్నారు. గత కొన్ని రోజులుగా Game changer cinema ప్రమోషన్స్లో భాగంగా రామ్ చరణ్ అన్స్టాపబుల్లో సందడి చేయబోతున్నారనే వార్తలు వచ్చాయి. తాజాగా ఆ విషయమై ఆహా నుంచి ఒక స్పష్టత వచ్చింది. చిట్టిబాబు వస్తున్నాడు అంటూ ఆహా ఓటీటీ అన్స్టాపబుల్ హ్యాష్ ట్యాగ్తో ట్వీట్ చేశారు. రామ్ చరణ్తో పాటు ఉపాసన సైతం కొంత సమయము అన్స్టాపబుల్ షోలో కనిపించబోతున్నారు. రామ్ చరణ్, ఉపాసన మొదటిసారి ఒకే టాక్ షోలో పాల్గొనబోతున్న నేపథ్యంలో అందరి దృష్టి ఈ స్పెషల్ ఎపిసోడ్పై ఉంది. అన్స్టాపబుల్ సీజన్ 4లో ఈ ఎపిసోడ్ హైలైట్గా నిలిచే విధంగా నిర్వాహకులు ప్లాన్ చేస్తున్నారు. రామ్ చరణ్ మొదట వస్తారు. ఆ తర్వాత ఉపాసన ఎంట్రీ ఇస్తారు. ఉపాసన వెళ్ళిన తర్వాత దిల్ రాజు, తమన్, శంకర్లు అన్స్టాపబుల్ షోకి హాజరు కాబోతున్నారని సమాచారం అందుతుంది. సుదీర్ఘ సమయం సాగుతున్న ఈ ఎపిసోడ్లో రామ్ చరణ్, ఉపాసన నుంచి పలు ఆసక్తికరమైన విషయాలను బాలకృష్ణ రాబట్టబోతున్నారు. ఈ సంక్రాంతికి రాబోతున్న మూడు సినిమాల్లో ఇప్పటికే వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం టీంతో అన్స్టాపబుల్ ఎపిసోడ్ను చేశారు. ఇప్పటికే ఆ ఎపిసోడ్ స్ట్రీమింగ్ అయింది. ఈ వారంలో Balakrishna Daaku Maharaj promotion episode streaming కాబోతుంది. దర్శకుడు బాబీ, సంగీత దర్శకుడు తమన్తో బాలకృష్ణ అన్స్టాపబుల్ ఎపిసోడ్ షూట్ చేశారు. ఈ వారంలోనే ఆ ఎపిసోడ్ స్ట్రీమింగ్ కానుంది. ఇక సంక్రాంతికి రాబోతున్న మరో సినిమా Game changer సైతం అన్స్టాపబుల్ షోలో ప్రమోట్ చేయబోతున్నారు. సంక్రాంతి రాబోతున్న మూడు సినిమాలను అన్స్టాపబుల్లో ప్రమోట్ చేయడం కోసం స్పెషల్ ఎపిసోడ్ను తీసుకురావడం ప్రత్యేకమైన విషయంగా చెప్పుకోవాలి. రామ్ చరణ్ డ్యూయల్ రోల్లో నటించిన Game changer సినిమాకు శంకర్ దర్శకత్వం వహించారు. తమిళ ప్రముఖ దర్శకుడు కార్తీక్ సుబ్బరాజు ఈ సినిమాకి కథ అందించడం విశేషం. తమన్ అందించిన సంగీతం ఇప్పటికే ప్రేక్షకులను అలరించింది. చరణ్ తండ్రి పాత్రతో పాటు కొడుకు పాత్రలో కనిపించబోతున్నారు. తండ్రి పాత్రకు జోడీగా అంజలి నటించగా, కొడుకు పాత్రకు జోడీగా కియారా అద్వానీ నటించారు. ఈ సినిమాలో తమిళ స్టార్ దర్శకుడు ఎస్జే సూర్య కీలక పాత్రలో కనిపించబోతున్నారు. ఆయన పాత్ర గురించి చిత్ర యూనిట్ సభ్యులు ప్రముఖంగా చెబుతున్నారు. తప్పకుండా సినిమా ఆకట్టుకుంటుందనే నమ్మకంను నిర్మాత దిల్ రాజు వ్యక్తం చేస్తున్నారు.